Adilabad RIMS వైద్య కళాశాలలో ఘర్షణ తీవ్ర కలకలం రేపింది. వైద్య విద్యార్థులతో బయట వ్యక్తులు గొడవ పడ్డారు. ఇరు వర్గాల మధ్య పరస్పర ఘర్షణకు ఇద్దరికి గాయాలయ్యాయి. ఓ వైద్యుడితో పాటు మరొకరు వచ్చి తమపై దాడి చేశారని విద్యార్థులు ఆరోపించారు. వైద్య కళాశాలలో ఘర్షణ దృష్ట్యా భారీగా పోలీసులు మోహరించారు. దాడిని నిరసిస్తూ వైద్య విద్యార్థులు ప్లకార్డులను పట్టుకుని rims వరకు ర్యాలీ చేపట్టారు. ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ముందు బైఠాయించి నిరసన తెలిపారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఆదిలాబాద్ rims వైద్య కళాశాలలో ఘర్షణ తీవ్రం కలకలం రేపింది. వైద్య విద్యార్థులతో బయట వ్యక్తులు గొడవ పడ్డారు. ఇరు వర్గాల పరస్పర ఘర్షణతో ఇద్దరికి గాయాలయ్యాయి. ఓ వైద్యుడితో పాటు మరొకరు వచ్చి తమపై దాడి చేశారని విద్యార్థులు ఆరోపించారు. వైద్య కళాశాలలో ఘర్షణ దృష్ట్యా భారీగా పోలీసులు మోహరించారు. దాడిని నిరసిస్తూ వైద్య విద్యార్థులు ప్లకార్డులను పట్టుకుని rims వరకు ర్యాలీ చేపట్టారు. ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ముందు బైఠాయించి ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
సౌజన్య, ఏదైతే ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని rims హాస్పిటల్ వద్ద ఘర్షణ వాతావరణం నెలకొని ఉంది. ఏదైతే మెడికల్ పైన నిన్న అర్ధరాత్రి ఒక బయటికి సంబంధించిన ఒక డాక్టర్ కొంత రౌడీ షీటర్లు తీసుకొని ఏదైతే మెడికల్ కు సంబంధించిన క్యాంపస్ నుంచి వెళ్లే ప్రయత్నం చేశారు. ఆ టైంలో అక్కడ ఉన్న విద్యార్థుల పైన కూడా దాడి చేశారు. ఆ గేటుకు లాకేసి ఉంటే గేటుని కారుతో ఢీకొట్టి మరి లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు. ఆ టైంలో కొంతమంది విద్యార్థులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆ టైంలో కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఇరు పక్షాలు దాడి చేసుకున్న నేపథ్యం కూడా కొనసాగుతుంది. ఏదైతే వచ్చిన డాక్టర్ తోటి, అంటే ఏదైతే rims లో ఉన్న ఒక డాక్టర్ కున్న మెడికల్కు మధ్యలో కొంత వివాదం జరగడంతో ఆ డాక్టర్ సంబంధించి కొంతమంది రౌడీ షీటర్లను ఎంబడి తీసుకొని వచ్చి వెంట క్రికెట్ బ్యాట్లు కిట్లు తీసుకొని వచ్చి దాడి చేశారన్న నేపథ్యంలో కూడా మెడికల్ ఆరోపణ చేస్తున్నారు. ఇప్పుడు ఇదే విషయం పైన కూడా విద్యార్థులు మొత్తం ఏదైతే rims వైద్య కళాశాల నుంచి మొదలుకుంటే కలెక్టరేట్ వరకు ర్యాలీ తీసి కలెక్టరేట్ ముందు బైఠాయించి ధర్నా చేస్తున్నారు. ఏదైతే డైరెక్టర్ జైసింగ్ రాథోడ్, డాక్టర్ క్రాంతిల దిష్టి బొమ్మలు కూడా దగ్ధం చేశారు. రాత్రి వైద్య విద్యార్థులపై చేసిన దాడిని వెంటనే చర్యలు తీసుకోవాలి, వాళ్ళని అదుపులోకి తీసుకున్నామని పోలీసులు చెప్తున్నప్పటికీ కూడా ఈ డాక్టర్ ఉద్దేశపూర్వకంగానే బయట నుంచి రౌడీలను తీసుకొచ్చి మా పైన దాడి చేశారు, వాళ్ళ పైన వెంటనే చర్యలు తీసుకొని వారు అరెస్ట్ చేయాలని కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఏదైతే డాక్టర్ కున్న విద్యార్థులకు మధ్య కొంత ఘర్షణ వాతావరణం నెలకొంది. అది హాస్పిటల్ జరిగిన తర్వాత దానికి rims కు సంబంధించిన డైరెక్టర్ తోటి కూడా కొంత డిస్కషన్ జరిగి ఉంటుందనే ముందస్తుగానే పోలీసులు చెప్తున్నారు. దీనిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నాం, దీనికి బాధ్యులైన వారిని అరెస్ట్ చేసి వారిపైన చట్టపరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నారని పోలీసులు చెప్తున్నారు. కానీ విద్యార్థులు మాత్రం దీనికి ఏదైతే సముదాయించకుండా ఇప్పుడు కలెక్టరేట్ ముందు కూడా ధర్నా నిరసనలకు దిగారని కూడా చెప్పొచ్చు Soujanya.
Right, thank you Srinivas.